Hi friends, welcome to Mahathi Sai Ram channel. ఈవేళ చిన్నారుల కోసం ఒక కథ చెప్పబోతున్నాను. ఒక అడవిలో ఓ రెండిళ్ళు ఉన్నాయి. అందులో ఓ కొంగ ఓ నక్క ఉంటూ ఉండేవి. అయితే ఒకరోజు నక్క కొంగని తన ఇంటికి విందుకని పిలుస్తుంది. కొంగ వెళ్తుంది. వెళ్తే కొంగకి ప్లేట్లో చేపలు వేసి పెడుతుంది. అయితే కొంగ ముక్కు పొడుగ్గా ఉంటుంది కనుక ఆ చేపలను తీసుకుని తినడానికి రాదు. నక్క మాత్రం ఆ ప్లేట్లో చేపల్ని కడుపు నిండా తినేస్తుంది. ఇలా చేసింది ఏంటా అనుకుని మరుసటి రోజు కొంగ నక్కని తన ఇంటికి భోజనానికి పిలుస్తుంది. నక్క వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కొంగ ఏమో కుండ నిండా చేపలు వేసి పెడుతుంది. అయితే నక్కకి కుండలో వంగుని ఆ చేపలు తినడానికి రాదు. కొంగ ముక్కు పొడుగ్గా ఉంటుంది కదా, అంచేత కొంగ ఈజీగా తినేస్తుంది. అయితే నక్క కొంగను అడుగుతుంది, నువ్వు చాలా ఈజీగా తినేసావు, నాకు అసలు నేను తినలేకపోయాను, కడుపు నిండలేదు అని చెప్పి అంటుంది. అంటే నిన్న నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కూడా నాకు అలాగే చేసావు, రమ్మని పిలిచి ప్లేట్లో పెట్టావు, నేను తినలేకపోయాను, నువ్వు తృప్తిగా తిన్నావు. అందుకని ఎవరినైనా భోజనానికి పిలిస్తే వాళ్ళకి సరిపడా మర్యాద చేసి వాళ్ళ కడుపు నిండగా తినేలా చూడాలి తప్ప ఇలా హేళన చేయకూడదు. అది నీకు చెప్దామని చెప్పి ఇలా చేశాను అని చెప్పి చెప్తుంది. దాంతో నక్క, అవును నిజమే, నిన్న చాలా పొరపాటుగా చేశాను, నీ కడుపు నిండా భోజనం పెట్టకుండా నిన్న అమర్యాద చేశాను, నన్ను క్షమించు అని చెప్పి అంటుంది. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎవరినైనా భోజనానికి పిలిచినప్పుడు వాళ్ళు కడుపు నిండా తినేలాగా తృప్తిగా వెళ్ళేలాగా మనం చూడాలి. వాళ్ళని ఏమాత్రం తక్కువ చేసి హేళనగా చూడకూడదు.